Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని చూస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. తొమ్మిది నెలల తర్వాత ఇది మూడవ వీడియో కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా శుభాభి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున అనేక మంది అనేక సంఘాలకి కానుకలు ఇచ్చేవారు ఉన్నారు, కానుక ఇవ్వని వాళ్ళు ఉన్నారు. అయితే ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పేది ఏంటంటే, కానుకలు దేవునికి ఇవ్వవద్దు, ఇవ్వను ఇవ్వకండి. ఎందుకంటే కానుకలు ఇవ్వండి అంటే చాలామంది చాలా రకాలుగా తప్పు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దేవుడికి కానుకలు ఇస్తేనే దీవిస్తాడా, దేవుడికి కానుకలు ఇవ్వకపోతే దీవించడా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో చూ చూస్తున్న మీకు దేవుడు మాటలు ఏంటంటే, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. దేవుని వాక్యం ఇది సెలవిస్తుంది. వెదజల్లి దేవుని కోసం, దేవుని సువార్త పని కోసం, దేవుని కార్యాల కోసం, ఆమేన్. వెదజల్లి దేవుని కార్యాలకు ఎవరైతే ముందుంటున్నారో, ఎవరు ముందుగా వస్తున్నారో వాళ్ళల్లో చాలామంది అభివృద్ధి పొందువారు కలరు. తగిన దానికన్నా ఇచ్చి, అంటే దశమ భాగం ఏదైతే ఉందో ఆ దానికంటే తక్కువ ఇచ్చి, దేవుడు పాత నిబంధన గ్రంథంలో దశమ భాగం అంటున్నాడు. కానీ కొత్త నిబంధనలో వచ్చేసరికి నీ హృదయము ప్రేరేపించిన కొలది, నీవు వర్ధిల్లిన కొలది, నీవు ఆశీర్వాదము పొందిన కొలది నువ్వు దేవునికి ఇవ్వాలి. నువ్వు దేవునికి ఇవ్వకపోతే దానికి నేను బాధ్యుడిని కాదు. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. ఈరోజు నువ్వు లేమిలో ఉండాలనుకుంటున్నావా, అభివృద్ధిలో ఉండాలనుకుంటున్నావా? నీవు అభివృద్ధిలో ఉండాలనుకుంటే దేవునికి నీవు ఇవ్వు. లేదు నేను లేమిలోనే ఉంటాను అనుకుంటే నువ్వు ఇవ్వ అవసరం లేదు. అభివృద్ధి చూడాలి అనుకుంటే దేవునిని విశ్వసించి ఇది నేను దేవునికి ఇస్తున్నాను అని నీవు నీ హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వు, లేకపోతే ఇవ్వవద్దు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మన జీవితం ఎలా ఉంది ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యం వెదజల్లి అభివృద్ధి పొందండి అంటుంది. మరి మన జీవితంలో వెదజల్లే మనసుందా? దేవుని వాక్యం వింటున్న మీలో నాలో దేవుని సేవార్థమే ఈ కానుకలు కూడా ఎక్కడ ఇవ్వాలో తెలుసా అండి? దేవుని సువార్త ఎక్కడ విస్తారంగా ప్రకటించబడుతుందో, సువార్త అందని చోట నీ యొక్క కానుక అనేది అవసరం.
ఎందుకంటే సువార్త అందని దగ్గర నీ కానుక అక్కడ దేవుని సువార్త పని కోసం మరి అక్కడ వాడబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్న ధనము కావచ్చు, నీకున్న బంగారము కావచ్చు, నీకున్న ఆస్తి కావచ్చు, నీకున్న అంతస్తు కావచ్చు, నీకున్న వ్యాపారం కావచ్చు, నీకున్న ఉద్యోగము కావచ్చు, ఏది ఏమైనా కానీ దానిని బట్టి నువ్వు దేవునిని ఘనపరచగలగాలి. దేవుడు చెప్తున్నాడు, దేవుడిని నీవు ఘనపరిస్తే నిన్ను దేవుడు ఘనపరుస్తాడు. నేను కూడా తునిలో సేవ చేస్తూ ఉన్నాను, అలాగే కొన్ని కొన్ని ప్రాంతాలకు తిరుగుతూ నేను సేవ చేస్తూ ఉన్నాను. కొంతమంది మరి సంఘాలు కట్టబడలేక, కొన్ని కొన్ని సంఘాలలో కొన్ని కొన్ని అవసరతలు ఉండి ఆ కొన్ని సంఘాలు ప్రతిష్ట చేయలేక చాలా ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాటి కోసం ప్రార్థన చేయండి. ఈ వీడియోస్ తరచుగా చూడండి, అనేక మందికి షేర్ చేయండి, ప్రార్థించండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ వాక్యాన్ని వింటున్న మీ ప్రియ బిడ్డలతో మీరు మాట్లాడండి. వెదజల్లి అభివృద్ధి పొందే మనసు కలుగ చేయండి. తక్కువ ఇచ్చి లేమికి వెళ్ళకూడదు ప్రభు. అయా, మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Praise the Lord.